నా పేరు చంద్రావతి. మేము నంద్యాల మాది నేటివ్ ప్లేస్. హైదరాబాద్లో ఉంటాం జాబ్ పర్పస్గా. నేను హౌస్ వైఫ్ని. ఫేస్బుక్లో ఒక ఇలా చూస్తుండగా ఒక యాడ్ వచ్చింది, రెండో క్లాస్ పిల్లడు 8th class books చదువుతున్నాడు అనేసి. అసలు ఫస్ట్ ఆ స్కూల్ నేమ్ చూడంగానే ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపించింది. Make my baby genius, ఆ పేరు నచ్చింది ఫస్ట్. అంటే మన పిల్లల్ని మనం మేక్ జీనియస్గా చూడాలనుకుంటాం. ఆ పేరు నాకు చాలా ఇన్స్పైర్ అయింది. కానీ హైదరాబాద్లో బ్రాంచ్ ఉందా అంటే అప్పుడు లేదన్నారు. యాక్చువల్గా ఈ మధ్య సార్ గ్రూప్ క్రియేట్ చేయడం వల్ల మాకు ఈ శిక్షణ గురించి తెలిసింది. సో మేము కంపల్సరీ రావాలని ఈ 1 వీక్ ఎలాగో ఒక రకంగా అడ్జస్ట్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక మేము చాలా నేర్చుకున్నాము. మెయిన్ ఏంటంటే తెలుగు మనకందరికీ వచ్చు, చదవడం వచ్చు, రాయడం వచ్చు. కానీ పిల్లలకు ఎలా ఏ పద్ధతిలో నేర్పిస్తామో ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఇలా ఈజీ స్టెప్స్ ద్వారా నేర్పించడం వల్ల వాళ్ళకి ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంటుంది. చాలా తెలుగు మాత్రం చాలా ఉపయోగపడింది. అలాగే english కూడా మనకు మన స్టడీస్లో ఓల్డ్ english నేర్చుకోవడం ఎలా అంటే నార్మల్గా నేర్చుకున్నాము. కానీ ఫోనెటిక్ సౌండ్స్తో ఎలా ఇంకా ఎలా సిలబుల్స్ అన్నీ ఎలా డివైడ్ చేస్తుంది, ఏ అక్షరం ఏ సౌండ్లో వస్తుందని క్లారిటీగా ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇలా కూడా ఉంటుందా english, ఇంత ఈజీగా ఉంటుందా అనేసి అనిపించింది. అలాగే క్యూబ్ కానీ యాక్టివిటీస్, మెమరీ యాక్టివిటీస్ కానీ చాలా బాగున్నాయి. హ్యాండ్ రైటింగ్ మెయిన్, పిల్లలకి ఎంత చదువు వచ్చినా మన హ్యాండ్ రైటింగ్ అనేది ఇంపార్టెంట్. హ్యాండ్ రైటింగ్ కూడా ఎలా ట్రిక్స్ ద్వారా ఎలా నేర్చుకోవాలి, ఎలా రాస్తే మనకు ఏ అక్షరం ఎలా రాస్తే మనకి ఎలా పాజిటివ్గా మోల్డ్ అవుతుంది, ఎలా హ్యాండ్ రైటింగ్ రాస్తే మన మెంటాలిటీ ఎలా మారుతుంది అనేది ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఏదో రాయడం అంటే అందరం నార్మల్గా రాస్తాం, కానీ అది ఏ పద్ధతిలో రాస్తే అది మన పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది అనేది తెలుసుకున్నాం. ఇక్కడ మాకు ఈ 1 వీక్ ఈ శిక్షణ ఇచ్చినందుకు సార్కి చాలా ధన్యవాదాలు. Thank you sir.